మహిళా శాఖలకు, మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి లక్ష్యాన్ని కూడా ఇక్కడి నుంచే నిర్దే నిర్దేశించుకోవడం జరుగుతూ ఉంది. అంతిమంగా మహిళలను వ్యాపారవేత్తలుగా, మహిళలను పారిశ్రామికవేత్తలుగా, మహిళలు కోటీశ్వర్లుగా తయారు చేయాలన్నటువంటి లక్ష్యంతో మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రగతి సభను మేము నిర్వహిస్తా ఉన్నాం. మీరు చూస్తే రెండు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఆరు గ్యారంటీలు ఎక్కడా ఎక్కడా అని అంటున్నారు. అయ్యా, వచ్చినాక మేము డిసెంబర్ ఏడో తారీఖు నాడు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినాం. తొమ్మిదో తారీఖు నాడు మహిళలకు ఇచ్చినటువంటి మొదటి ఇది మరి ఫ్రీ బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు, దాని తర్వాత రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇంటింటికి, అదే కాకుండా ఐదు వందలతోటి గ్యాస్ సిలిండరు, మరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా సన్న ధాన్యం కొనడం కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఫౌండేషన్స్ వేయడం కావచ్చు, ఇట్లా అన్నీ కూడా మేము చేసుకుంటూ వస్తున్నాం. మరి వాళ్ళు చెప్పిన ఎంతవరకు అమలు చేశారని నేను అడుగుతా ఉన్నాను. బీజేపీ వాళ్ళు మాట మాట్లాడతారు, మీరు పది సంవత్సరాల క్రితము ప్రతి ఒక్క అకౌంట్లో పదిహేను లక్షలు జమ చేస్తా అన్నారు, పదిహేను రూపాయలు కూడా జమ చేయలే. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో నాలుగు వందలకు ఐదు వందలకు గ్యాస్ ఇస్తే మీరు పన్నెండు వందలు పెంచి కూర్చున్నారు. మీరేమన్నా రెండు వే రెండు కోట్ల జాబ్స్ ప్రతి సంవత్సరం రెండు కోట్ల జాబ్స్ ఇస్తామని చెప్పిండు మోడీ గారు. మేము ఏడాది లోపు యాభై రెండు వేల మందికి నిరుద్యోగులకు, యువతకు ఉద్యోగాలు ఇచ్చినాం. మరి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారు రైతు రుణమాఫీ చేయలే చేయలే. అయ్యా, మీరు పదేళ్ల కాలంలో పదేళ్ల కాలంలో ఇరవై ఒక్క లక్ష కంటే ఒక్క మందికి ఒక్క రైతుకి ఎక్కువ చేయలే. మేము ఇరవై ఐదు రోజులలో ఇరవై ఐదు రోజులలో పద్దెనిమిది వేల కోట్లతోటి ఇరవై మూడు లక్షల మందికి ఇప్పటి వరకు మేము రుణమాఫీ చేసినాం. మిగతాయి కూడా పెండింగ్ లో ఉన్నాయి, చేస్తున్నాం. కానీ మీ హయాంలోనే ముప్పై కోట్ల పెండింగ్ పెట్టి, ముప్పై వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి రైతుల మీద భారం వేసి ఇవాళ డ్రామాలు చేస్తున్నారు. కాబట్టి మేము ఏం చేస్తే దానికి అడ్డుపులు వేయడం, మేము ఏ ఒక్క మంచి కార్యక్రమం చేస్తే దాన్ని అడ్డుకోవడం. మొన్నటిదాకా జాబులు లేవన్నారు, డిఎస్సి వేస్తే అడ్డుకునే ప్రయత్నం చేసి అడ్డుకున్నారు. అదేవిధంగా గ్రూప్ ఫోర్ గ్రూప్ టూ వేస్తే అడ్డుకున్నారు, ఇంకోటి వేస్తే అడ్డుకున్నారు. ఇవాళ రైతుల రుణమాఫీ చేస్తే అడ్డుకుంటున్నారు, ఎగతాళి చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇవాళ.